నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ముఖ్యంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య యూరియా కొరత. ఏ పంట వేసినా కూడా ముఖ్యంగా యూరియా ప్రధాన ఎరువుగా ఉంది. అదే యూరియా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దొరకని పరిస్థితి పాలకుల నిర్లక్ష్యం వల్ల ఏర్పడిందని ఖచ్చితంగా తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం 5.9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అందించాల్సి ఉండగా, ఇంకా 3 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను కొరతగా ఉంచి రైతులతో ఈ ప్రభుత్వాలు ఆడుకుంటున్నాయని మేము భావిస్తా ఉన్నాం. ప్రతి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ప్రతి మండలాల్లో వ్యవసాయ పనులు చేయలేక, ఇటు పంటను కాపాడుకోలేక, ఇటు ఇంటిని కుటుంబాన్ని చూసుకోలేక రైతులు చాలా నానా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే యూరియాని తక్షణమే అందించాల్సిన ప్రభుత్వాలు రైతులకు వెంటనే ఈ యూరియా కొరత తీర్చి యూరియాను అందించాల్సిందిగా, అలాగే నిర్మల్ జిల్లాలో మొన్న కురిసినటువంటి వర్షాలకు, వరదలకు నష్టపోయిన పంటలకు కూడా ప్రభుత్వం ఎకరానికి 50,000 చొప్పున నష్టపరిహారం కూడా అందించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.